ఓలక్క, ఏంది పచ్చిమిరపకాయ బజ్జీయా? అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్, ఈరోజు మస్తుగా తినొచ్చు అనమాట. ఏంది ఎట్ట వండావు ఈరోజు గబగబా చెప్పేస్తే నేను కూడా వీడియో మొత్తం వినేసిన తర్వాత మా ఆయన కొట్టుకు పంపించేసి గబాన రెండు ఎచ్చాలు తీసుకొచ్చేసి నేను కూడా వేడి వేడిగా వండేస్తాను. ఇంక నీదే లేటక్క, కూసంత తొందరగా చెప్పవా, చూస్తుంటేనే ఆకలేస్తుంది. ఇక తినేటప్పుడు ఉండిద్ది. ఒకటా రెండా మూడా ఎన్నైనా లాగిస్తాము, ఈ పచ్చిమిరపకాయ బజ్జీ టేస్ట్ వేరే. అయ్యి బాబోయ్ చెల్లమ్మోయ్, నీకు మంచి మంచి రెసిపీస్ చెప్తే అస్సలు నోరు కుదురుగా ఉండదే. సరే, ఇప్పుడు నీతో పాటు నేను కూడా సాంగ్ వేసుకుంటాను, కానీ ఈ వీడియో మొత్తం విన్నాక అప్పుడు నీతో పాటు ఒక పాట వేసుకుంటాను, సరేనా? ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని చక్కగా వాటర్ వేసుకొని ఇలాగా గ్రీన్ చిల్లీని ఇలా వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. తర్వాత ఇలా మళ్ళీ ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ నిండా అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇలా శనగపిండి తీసుకున్నాను. చక్కగా వన్ టేబుల్ స్పూన్ టేస్ట్ తగ్గట్టు సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుని చక్కగా ఈ మూడింటిని ఆ శనగపిండిలో బాగా కలుపుకోండి. చక్కగా మీ చేత్తో అయినా పర్వాలేదు, లేదంటే ఇలాగా స్పూన్తో అయినా పర్వాలేదు. చక్కగా మీకు మొత్తం ఆ శనగపిండిలో మిక్స్ అయిపోయి ఉండాలి. అయ్యి బాబోయ్, వాటర్ కూడా వేసుకోండి నిదానంగా. మనకి ఇలా మూడింటిని కలుపుకున్న తర్వాత వాటర్ అనేది వేసుకోవాలి. ఓలక్క, వాటర్ వేసానన్నావు, చూపించలేదంటే మాకు. అయ్యి బాబోయ్, వాటర్ వేసాను కానీ వీడియో కట్ అయింది, ఏమనుకోవద్దు. ఎందుకంటే మీకు తొందరగా గబగబా ఈరోజు చేసే వీడియో ఈరోజు అప్లోడ్ చేయాలని కంగారు పడుతున్నాను. అందువల్ల నేను ఓ పక్క నుంచి ఫోను రికార్డింగ్ అవుతుంది అనుకుని నేను వాటర్ వేసాను. తీరా చూస్తే అది ఆఫ్ అయి కూర్చుని ఉంది. ఇంక నేనేం చేయగలను? నా దరిద్రం ఎట్టా ఉందంటే నేను ట్రైన్లో ఉన్నా నాకు దరిద్రం ఫ్లైట్లో వచ్చి నాకు సెండ్ ఆఫ్ ఇస్తుంది, అట్టా ఉంది. అందుకే నేను ఇలాగ మీకు నోటితోనే చెప్తున్నాను. పిండి ఇలా శుభ్రంగా కలుపుకున్న తర్వాత చక్కగా మీరు ఇలా లూజ్గా అయ్యేలాగా మీరు వాటర్ వేసుకోండి, చన్నీళ్ళే వేసుకోండి. చక్కగా ఈ విధంగా ఇటు లూజు ఉండకూడదు, ఇటు టైట్ ఉండకూడదు. ఈ విధంగా పిండి అనేది మనకి పచ్చిమిరపకాయ వేసినా పచ్చిమిరపకాయ కనపడకూడదు, అంతలాగా ఉండాలి పిండి అనేది, సరేనా? ఇప్పుడు మీరు ఆ పచ్చిమిరపకాయలు దాంట్లో నుంచి ఇప్పుడు ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఒక రెండు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో బాగా మసలనివ్వండి. తర్వాత ఇప్పుడు మీరు ఇక స్టవ్ అనేది మీడియంలో పెట్టండి, ఇటు హై వద్దు ఇటు లో వద్దు.
ఇప్పుడు పచ్చిమిరపకాయ బజ్జీ ఆ నూనెలో వేయంగానే మీరు గబాలను గెరటితో అటు ఇటు తిప్పకండి. మీకు పచ్చిమిరపకాయ వేయంగానే రెండు నిమిషాల వరకు టైం పెట్టుకోండి. చక్కగా మీరు ఒకటి తర్వాత ఒకటి అతుక్కోకుండా చక్కగా వేసుకోండి. రెండు నిమిషాలు అవ్వగానే మీరు నిదానంగా ఇలా కలుపుకుంటూ ఉండండి. మీకు పిండి అనేది ఎక్కడ లూజ్ అవ్వకుండా చక్కగా నూనెలో స్ప్రెడ్ అవ్వకుండా ఇలా నీట్గా ఉండిద్ది. లేదనుకో హడావుడిగా తిప్పితే మీకు మొత్తం పిండి అంతా ఆ పచ్చిమిరపకాయ నుంచి సపరేట్ అయిపోద్ది. అలా కాదు, రెండు నిమిషాల వరకు దాన్ని టచ్ చేయొద్దు. చక్కగా ఈ విధంగా బ్రౌన్ కలర్ రాగానే మీరు వన్ బై వన్ నిదానంగా బ్రౌన్ కలర్ వచ్చినవన్నీ తీసేయండి. మీకు అప్పుడే పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఉండిద్ది. ఇక ఇంతే, ఈ విధంగా మీరు ఎన్నైతే డిప్ చేసుకున్నారో ఇలా గ్రీన్ చిల్లీని అన్ని వరకు వేసుకోండి. ఇక నేను ఈ విధంగా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకుని హ్యాపీగా తినేస్తున్నాను. మరి ఇలాగా కొంతమంది తింటారు. ఇలా ఏంటంటే వామ్ కూడా వేసుకొని ఇలా మధ్యలో గ్యాప్ ఇచ్చుకుని తింటారు. నాకు అలా ఇష్టం ఉండదు. నేను ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని చక్కగా చిన్న ముక్కలుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, ఒక అరబద్ద నిమ్మకాయ రసం, టేస్ట్ తగ్గట్టు సాల్ట్. అయ్యి బాబు, నువ్వు ఆల్రెడీ సాల్ట్ పిండిలో వేసావు కదక్క అంటే మనం ఇలా మంచింగ్ కోసం వేసినప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోండి. ఒక టేస్ట్ తగ్గట్టే మీకు అర టేబుల్ స్పూనో లేకపోతే టేస్ట్ తగ్గట్టే పట్టిద్ది, ఎక్కువ ఏం పట్టదు. చక్కగా ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ బజ్జీని మధ్యలో ఇలా గ్యాప్ ఇచ్చి ఇక మీరు ఏ అయితే మీరు కట్ చేసుకుని శుభ్రంగా కలుపుకున్నారో ఆ ఉల్లిపాయ మొత్తం వేసుకోండి. చక్కగా ఉల్లిపాయ, కొత్తిమీర, నిమ్మకాయ రసం, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ఇవన్నీ ఇలా ఆ పచ్చిమిరపకాయలు డిప్ చేసుకోండి. హ్యాపీగా ఒక పట్టు పట్టండి. ఇక ఇంతే, చక్కగా వేడివేడిగా ఇలా లాగించేయచ్చు. మీరు ఎక్కువగా పులుపు తినే వాళ్ళైతే చక్కగా ఇలా మీకు కావాల్సిన బజ్జీల వరకు వేసుకుని దానిపైన ఇలాగా నిమ్మకాయ రసం చల్లుకోవచ్చు. సరేనా? మీకు పచ్చిమిరపకాయ బజ్జీ చేసుకోవడం నచ్చిందమ్మా? అయితే ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్. రేపొద్దున కల్లా స్పెషల్ ఒక ఐటెం ఉందమ్మా. మీరు ఎప్పుడూ ఆ ఐటెం తినకపోవచ్చేమో, కానీ ఇలా నేను చేసిన తర్వాత గ్యారెంటీగా తింటారు. మరి రేపు పొద్దున కల్లా చెప్తానే. సరే, బాయ్ అమ్మా.